విద్యతో పాటు నైతిక విలువ నేర్పించడమే ప్రజ్ఞ ప్లే స్కూల్ లక్ష్యం పిల్ల విజయ కుమార్ మధురవాడ విద్యతో పాటు నైతిక విలువలు నేర్పించడమే ప్రజ్ఞ ప్లే స్కూల్ లక్ష్యం అని ప్రజ్ఞ విద్యా సంస్థల అధినేత పిల్ల విజయ కుమార్ పేర్కొన్నారు సోమవారం పిల్లలకు సామాజిక సేవపై అవగాహన కల్పించేందుకు స్థానిక హ్యాండ్స్ టు హెల్ప్ వైజాగ్ ఓల్డ్ ఏజ్ హోమ్ లోని పెద్దలకు కావలసిన నిత్యావసర సరుకులను అందించడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ విద్యార్థులకు బాల్యం నుండి సామాజిక నైతిక విలువలపై అవగాహన కల్పించాలని ఇటువంటి కార్యక్రమాలను రూపొందించిన మేనేజ్మెంట్ డైరెక్టర్ పిల్లకృష్ణ పృథ్వీతో పాటు ఉపాధ్యాయ బృందానికి అభినందనలు తెలిపారు హ్యాండ్స్ టు హెల్ప్ సొసైటీ ఫౌండర్ చైర్మన్ చిన్ని వెంకట్ మాట్లాడుతూ ఇటువంటి చక్కటి కార్యక్రమాల్లో తమను కూడా భాగస్వామ్యం చేసినందుకు అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు విశిష్ట అతిథిగా హాజరైన డాక్టర్ ఫాసిల్ మాట్లాడుతూ చిన్నారుల చేత ఇలాంటి కార్యక్రమం చేయడం అన్నారు మా యువ డాక్టర్ బృందం కూడా త్వరలో ఒక మంచి కార్యక్రమం ద్వారా చిన్నారులకు వైద్య పరంగా సేవలు అందించేందుకు విద్యార్థులకు ఎప్పుడు ఉండాలని ఆకర్షించారు కార్యక్రమంలో ఎంఎస్ఆర్ ప్రసాద్ డాక్టర్ కోనబాబు బాబురావు మహాశ్రీను బి రాము కె ధర్మారావు శంకర్ సంతోష్ పి గణేష్ చైతన్య తదితరులు పాల్గొన్నారు ओके जे रा जे ए क्या रे छे बंदू जरूर सार दा पता है अकड़ के अकड़ नीचे ठीक आ रहा uh, uh, um. <Dionries> है चलो बंदू वे दिस सुन ना हम चाय पे चलेंगे रवि लो लो जावत आहे कोण आहे कोण आहे माझका संपर्क आहे आता तापू हां तापू बंद रे बंद रे चालू नाही आहे मी चे प्लॅग करतोय नास्ता नास्ता मी चलेंगे जिथे जाऊ टाक दे प्रोफेसर प्रोफेसर आद्या అందరికీ శుభోదయం ఈరోజు ప్రజ్ఞ ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రజ్ఞ ప్లే స్కూల్స్ అధినేత అయినటువంటి విజయ్ కుమార్ గారు మరి అలాగే ఈ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి పృథ్వీగారి ఆధ్వర్యంలో హ్యాండ్స్ టు హెల్ప్ మరియు వైజాగ్ హోల్డేజ్ హోమ్ వద్ద ఈ చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే ఈ సోషల్ యాక్టివిటీస్ మీద అవగాహన రావాలి అనే ఒక ఉద్దేశం మీద ఓల్డేజ్ హోమ్లో ఉన్నటువంటి పెద్దలకి అందరికీ కూడా కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో టూత్ బ్రషెస్ షాంపూసు పేస్ట్లు అలాగే రైసు వాళ్ళకి కావాల్సిన కొంత కిరాణాను కూడా ఈరోజు వారు అందజేయడం జరిగింది ఇటువంటి ఈ చిన్నపిల్లలు ప్లే స్కూల్ నుంచి ఈ ఏజ్లో ఉన్న పిల్లలకి ఈ విధమైన సోషల్ యాక్టివిటీస్ మీద అవగాహన కల్పించాలి అన్న ఉద్దేశం ఈ ఎడ్యుకేషన్ సొసైటీ ప్రిజ్ఞ మేనేజ్మెంట్కి రావడం ముఖ్యంగా చాలా సంతోషదాయకం ఆ కార్యక్రమంలో మా హ్యాండ్ కూడా భాగస్వామ్యం చేయడం మరింత ఆనందంగా తెలియచేసుకుంటూ వారికి కూడా మా సంస్థ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారితో సంయుక్తంగా మరిన్ని కార్యక్రమాలు మేము చేసేందుకు వారితో కలిపి ప్రయాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం రోజు చాలా శుభదినం ఎందుకంటే చిన్న చిన్నతనం నుంచే మనం పిల్లలకి మంచి విద్యాబుద్ధి చెప్పడంతో పాటు నైతిక విలువలు సమాజం మీద బాధ్యత పెంచే కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది అయితే ఇది మా ప్రజ్ఞా స్కూల్ సిఈ అండ్ టీచర్సు అదేవిధంగా పిల్లలు అందరూ పిల్లల తల్లిదండ్రులు అందరూ కలిసి సం సంయుక్తంగా ఈ ఈ మంచి కార్యక్రమం చేశారు అయితే దీంట్లో మెచ్చుకోవాల్సింది ఏంటంటే మా ప్లే స్కూల్స్ ప్లే స్కూల్స్ తల్లిదండ్రులు ఇప్పుడు మిడిల్ చిన్న ఏజ్లో ఉంటారు వాళ్ళు తల్లి పిల్లలకి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు కొంత అమౌంట్ ఇచ్చిన తర్వాత కొంత మేము కలిపి ఇలాగా ఓల్డేజ్ హోమ్కి ఇవ్వడం జరిగింది ఇది చాలా మంచి పరిణామం దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము ఏం చేస్తున్నాం నాకు ఇప్పుడే వచ్చిన ఐడియాది తీసుకొని ప్రజ్ఞ ఫౌండేషన్ కూడా స్థాపించి తద్వారా కార్యక్రమాలు ఇంకా మెరుగుపరచాలని కోరుకుంటున్నాం అలాగే ప్రతి స్కూల్లో కూడా ఇలాంటి యాక్టివిటీస్ చేయాలని చేసి చేస్తే పిల్లల సమాజం పట్ల అవగాహన పెరుగుద్ది నైతిక విలువలతో కూడిన విద్యను అందించిన రోజే మనం మెరుగైన సమాజాన్ని చూడగలుగుతాం